హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుందని అనుకున్నాను. ఈరోజు మహాలక్ష్మి అలంకరణ ఎంత బాగుంటుందో, అందరికీ ఇష్టమైన రంగు పింక్ కలర్. పింక్ కలర్ పూలతో ఎంత అందంగా, ఎంత శోభాయమానంగా అమ్మవారు వెలిసిపోతుందో చూడండి. కొన్ని చోట్ల డబ్బుల రూపంలో అలంకరణ, పూల రూపంలో అలంకరణ, ఎన్నో రకాల గాజుల రూపంలో అలంకరణ, ఎన్నో రకాల అలంకరణలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మా వీడియోని కూడా చూసి తరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, నుదుట కుంకుమ నిలిపింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరూ కలిసి రారండి, రకరకాల పుష్పాలు తేరండి, దేవికి అర్పణ చేయండి, ఆ తల్లి రూపము చూడండి, వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారం
జగదాంబ మంగళం అమ్మ మంగళం, జగదాంబ మంగళం, మంగళారూపిణి అమ్మ మంగళం, మంగళారూపిణి అమ్మ మంగళం. వాణి మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం. శక్తి మంగళం శివశక్తి మంగళం, శక్తి మంగళం శివశక్తి మంగళం, ఓంకార స్వరూపిణి అమ్మ మంగళం, ఓంకార స్వరూపిణి అమ్మ మంగళం. జై దుర్గా భవానీకి జై, జై దుర్గా భవానీకి
జై. జై.
ధాన్యలక్ష్మి,
జై, దుర్గా భవానీకి.
జై.
వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమి.